అనిల్ రాగిఫోడ్ అన్న. అయితే ఎంతకే సార్ మిమ్మల్ని చూసి నగినము ఏడ్చినము, మీరు చేసే త్యాగానికి వెనక ఫోంటి సౌండ్ వచ్చిన లా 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 అన్న కూడా ఏడుస్తూనే ఉంటుంటాం అప్పుడు. ఇప్పుడేమో నగబుద్ధి అవుతుంది సార్ మిమ్మల్ని చూస్తుంటే. అట్లనే అరుణ్ తేజం అన్న,
అరుణ్.
తేజమన్న
అరుణ్ తేజమన్న వెలిగిపోతున్నా.
ఎవరు పిలుస్తారని చూసాను నేను. నన్నా? ఓకే.
అరుణ్ తేజమన్న నువ్వు నిచ్చెన వేసుకొని ఇట్టగానే అందవే, నువ్వు
హ్మ్.
అవును,
అంత పొడుగున్నవే. మీ కాడ నుంచి చాలు చేస్తాం సార్.
కాదా? నోట్లేంటి చొక్కా నిండా?
ఏది ఇవే సార్? మరి మన సినిమాలు ఉన్నాయి అదే కదా, ఇజ్జత్ ఇవిటకే ఉన్నది అన్నావు కదా.
ఓహో.
హ్మ్.
అస్సలు సురువు టైలరింగ్ కాడికి వెళ్ళి అడుగుదామని మర్చిపోయినా. ఆయన మురళీ శర్మ ఉన్నాడుగా, మురళీ శర్మ పెద్ద ఆయన. ప్రపంచంలో తెలిసే ఐదు భూతాలే, తెలియని ఆరో భూతం కూడా ఉంది, అదే పైసలు అని అంటుండు కదా. అదేం భూతం అంటే దయ్యమా?
దయ్యం కాదు, భూతం.
హారర్ సినిమా ఇది.
మరి భూతం అంటే దయ్యమే కదా సార్.
అంటే బ్యాడ్‌ది. అంటే అందరికీ చెడు.
చెడని.
మరి పైసలు ఉన్నోనికి ఫన్ అన్నారు కదా మళ్ళా.
హ్మ్. ఎక్కువ త్వరగా రావాలంటే పిచ్చి పిచ్చి పనులు చేస్తాం కదా! కొంచెం ఎక్కువ దురాశలు. ఆ! సో హ్మ్.
డైరెక్ట్ సారే చెప్పాలి ఇప్పుడు, అది ఫిచ్చా ఫన్నా పైసలు ఉంటే?
పైసలుంటే రెండు
అదే ఎఫ్ రెండోటికి అర్థిస్తుంది అది.
అంతే, పిచ్చి పన్ను రెండు
ఫిచ్చి అది భూతం అన్నారు మీరు, నిజంగానే భూతం.
హ్మ్.
పైసలు ఎక్కువైనాక భూతం లేక మా సార్ పైసలు ఇస్తలేడు, నాకు సరిగ్గా జీతం పెంచుతలేడు, ఇదే బాధ ఉంటుంది తప్ప ఏదన్నా యథార్థం ఉంటుందా పైసలు వచ్చినాక?
ఉండదు అంతే, ఒక్కొక్కడు ఒక్కొక్కలా బిహేవ్ చేస్తారు.
అది ఆడికెళ్ళి సురువు అయిపోయి మళ్ళీ ఇంట్లో బంగారం దుకాణంలో పెట్టిండ్రు. ముందుగాలనేమో ఎఫ్ టూలా బట్టల దుకాణంలో పెట్టిండ్రు కదా, ఇప్పుడు బంగారం దుకాణంలో పెట్టిండ్రు. ఎందుకు ఇట్లా ఆడవిల్లలు కొనేట చుట్టే తిరుగుతున్నారు మీరు?
అంటే బాగా బాగా కరెక్ట్ కరెక్టింగ్ పాయింట్ కదా, మన ఇంట్లో మన అందరికీ రిలేట్ చేసుకోవడానికి ఉంటుంది కదా, ప్రతి ఇంట్లో ఉండేది అది.